ప్రకాశం జిల్లా ఎస్పీ ఉత్తర్వుల మేరకు కనిగిరి ఎస్డిపిఓ పర్యవేక్షణలో కనిగిరి పట్టణంలో మంగళమాన్యం, దరువు బజార్, కాశిరెడ్డి కాలనీ, బీసీ కాలనీలలో sub division Kanigiri CI, Kanigiri SI HM Pandu SI మరియు పీసీపల్లి వెలిగండ్ల సబ్ ఇన్స్పెక్టర్లు మరియు పోలీస్ సిబ్బందితో మే 5, 2025న కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించగా అందులో రాబడిన సమాచారం మేరకు కనిగిరి టౌన్ నందు అక్రమంగా గంజాయి అమ్ముతున్నారని కనిగిరి సిఐ ఎస్కే కాజావళి మరియు నియోజకవర్గ మండలాల సబ్ ఇన్స్పెక్టర్లు కనిగిరి టౌన్లోని మంచినీటి దొరువు దగ్గర గల బ్రహ్మంగారి గుడి దగ్గరలో నాగులూరు నరసింహ మరియు నాగులు రాజేశ్వరి, కట్టదుర్గ, అలాగే నాగులూరు దుర్గా ప్రసాద్ గంజాయి అమ్ముతున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడిన సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడినని తెలిపారు. ఈ సందర్భంగా కనిగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్కే కాజావాలి మరియు కనిగిరి పామూరు వెలిగండ్ల సిఏ స్పురం హెచ్ఎం పాండు తదితరులు సబ్ ఇన్స్పెక్టర్ని అభినందించారు.
నుంచి వస్తుంది ఇది రెండు విధంగా.
స్టార్ట్. అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలుసు, మనము కనిగిరి టౌన్లో 5వ తేదీన కార్డన్ అండ్ సర్చ్ అనే ఒక ఆపరేషన్ కండక్ట్ చేశాము. దానికి సత్ఫలితాలు ఇస్తున్నాయి. ఆ కార్డన్ అండ్ సర్చ్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మన కనిగిరి సిఐ గారు, కనిగిరి ఎస్ఐ గారు, హెచ్ఎంపాడు ఎస్ఐ గారు నిన్న దొరువు బజార్ సెంటర్లో మనకు గంజాయి కొనుగోలు చేసి వాటిని చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి అమ్ముతున్నారు అనే ఒక ఇన్ఫర్మేషన్తో ఇమీడియట్గా ఆ ప్లేస్కి వెళ్తే మనకు అక్కడ 1.5 kgs గంజాయి దొరికింది. వీళ్ళు ఇందులో నలుగురు ఈ పని చేస్తున్నారని చెప్పేసి వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు నలుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. రిమాండ్ రిపోర్ట్ రెడీ చేస్తున్నాము. జడ్జి గారి ముందు ప్రొడ్యూస్ చేస్తే రిమాండ్ ఇస్తారు. తర్వాత వీళ్ళు నలుగురు బయటి ప్రాంతం నుంచి ఈ గంజాయి కొనుగోలు చేస్తున్నారని తెలిసింది. వేరే ఇద్దరిని కూడా ఎవరి దగ్గర అయితే వీళ్ళు కొన్నారో వాళ్ళని కూడా మనము అరెస్ట్ చేద్దామని చెప్పి పోయేసరికి వాళ్ళు తప్పించుకోవడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళని నెక్స్ట్ 2 to 3 డేస్లో ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాము. మన కనిగిరి టౌన్లోకి గంజాయి వేరే ప్రాంతాల నుంచి రాకుండా కూడా మనం చర్యలు అనేవి తీసుకున్నాము. దీనికి ఏజీఎఫ్ అని చెప్పేసి ఒక టీంని పెట్టి లాస్ట్ ఒక 1.5 మంత్ నుంచి వాళ్ళకి వేరే డ్యూటీస్ ఏమీ ఇవ్వకుండా ఓన్లీ గంజాయి మీద మాత్రమే మనం పెట్టి ఆ టీంని నడపడం జరిగింది. కాబట్టి దీనివల్ల వచ్చిన రిజల్ట్ మనకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. తర్వాత మనం ప్రజలకు ఇచ్చే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడైనా గంజాయి ఉంది లేదా కన్జ్యూమ్ చేస్తున్నారు లేదా అమ్ముతున్నారు అని ఏ గంజాయికి సంబంధించిన ఎనీ ఇన్ఫర్మేషన్ వస్తే ఇమ్మీడియట్గా లోకల్ ఎస్ఐ గారికి, సిఐ గారికి, లేకపోతే నాకు ఎవరికి ఇచ్చినా సరే నెక్స్ట్ సెకండ్లో మనం ఖచ్చితంగా గంజాయి మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.
sir, ఎంతెంతకు అమ్ముతున్నారు ఇంతకు?
వీళ్ళు యాక్చువల్గా నేను వచ్చిన మొదట్లో ఒక్కొక్క ప్యాకెట్ని 150 రూపాయలకి అమ్మేవాళ్ళు. అంటే అప్పుడు నెంబర్ ఆఫ్ సెల్లర్స్ ఎక్కువ ఉన్నారు, అంటే అమ్మేవాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి 150 రూపీస్కి అమ్మేవాళ్ళు. మనం లాస్ట్ 1.5 మంత్ నుంచి టీంని తిప్పుతున్నాము అనే ఇన్ఫర్మేషన్ ప్రజల్లోకి పోవడం వల్ల నెంబర్ ఆఫ్ సెల్లర్స్ తగ్గిపోయినారు బాగా, అంటే అమ్మే వాళ్ళు తగ్గిపోయినారు. కాబట్టి వీళ్ళు ఆ 150 రూపీస్ని 250 రూపీస్ ప్యాకెట్గా కన్వర్ట్ చేస్తారు. అంటే అదే అమౌంట్ని 100 రూపీస్ రేట్ పెంచి అమ్ముతున్నారు. ఇప్పుడు ఎవరైతే ఈ 250 రూపీస్కి అమ్ముతున్నారో వాళ్ళందరినీ మనం అరెస్ట్ చేస్తున్నాము. కాబట్టి మోస్ట్లీ నెక్స్ట్ నుంచి కనిగిరిలో గంజాయి ఉండదని అనుకుంటున్నాము. ఎవరైనా కొత్త వాళ్ళు ఇందులో రావాలా అనుకున్నా కూడా స్ట్రిక్ట్ వార్నింగ్ ఇస్తున్నాము. డెఫినెట్గా ఇంతకంటే కఠినమైన శిక్ష అనేది వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా గంజాయి అనే మాటే లేకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ఒక్క మాట సార్, ఈ గంజాయి ఏమైనా కాలేజెస్లకి ఏమైనా ప్రవేశించిందా సార్? ఏమైనా స్టూడెంట్స్ వరకు ఏమైనా?
లేదండి, అట్లాంటి సమాచారం అయితే ఇప్పటిదాకా లేదు మనకు. ఎక్కడా కూడా కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ కన్జంప్షన్ జరుగుతుంది అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇప్పటిదాకా లేదు. ఇది ఇట్లే కంటిన్యూ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
Okay okay.
Sir, 1 minute.